జై శ్రీమన్నారాయణ. మొదటి డెకరేషన్ విభాగం తర్వాత ఇది రెండవది హోమశాల అన్నమాట. మరి హోమశాలలో కూడా ఎలా ఏర్పాట్లు చేస్తున్నారో చూపించాలి కదా, అందుకని ఈ లోపలి దృశ్యం అంతా చూపిస్తూ ఉన్నామన్నమాట. విశాలంగా ఉన్నటువంటి హోమశాల చక్కగా పరిశుభ్రంగా శుభ్రం చేసేసారు మా వాళ్ళు. మరి ఇందాకటి భజన మండపానికి ప్రక్కనే ఒక సహస్రలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది, చిన్నది. దాని ప్రక్కనే హోమశాల అన్నమాట. చుట్టూ పచ్చటి మొక్కలు, చాలా బాగుంది. మధ్యలో పెద్ద హోమగుండం. అయితే అది ఒకటే చాలదనేసి దీన్ని కూడా మరి ఆచార్యులు వెంటనే రాగానే ముందు ఈ హోమశాల నిర్మాణం చేసేసారు. దాన్ని మా వాళ్ళందరూ కూడా ఆవు పేడతో చక్కగా అలికి ముగ్గులు పెట్టి రెడీ చేయబోతూ ఉన్నారనమాట. వీళ్ళంతా కూడా హడావుడిగా ఇవన్నీ చేసేసిన తర్వాత 15వ తారీఖు సాయంత్రమే హోమశాలకు అంకురారోపణ పూజ అయితే చేసేశారు. ఇంకా మరుసటి రోజు ప్రొద్దున్నే అంటే 16 ప్రొద్దున్నే అన్ని కార్యక్రమాలు ప్రారంభమైనవి. అన్నింటితో పాటుగా ఇక్కడ కూడా మరి హోమాలు ప్రారంభమయ్యాయి అన్నమాట. జై శ్రీమన్నారాయణ.